రా తాత రా. నీ మనవరాల జీవితం బాగుపడాలని చూసావు కానీ దానివల్ల బకరాగాడి జీవితం ఏమైపోద్దా అని ఆలోచించలేకపోయావు. ఏం తాత ఇది?
భయం భయం నాన్న, నువ్వు రాకపోతే నా మనవరాలి జీవితం ఏమైపోయి ఉండేదా అని తలుచుకున్నా. తల్లి లేని పిల్లని తలా ఒక చెయ్యి వేసి పెంచారే గాని దానికి తల్లి లేని లోటు ఎవ్వరూ తీర్చలేదు. భూమి అని దాని పేరుకు తగ్గట్టుగానే అన్నీ లోపలే దాచుకుని భరించింది తప్ప ఎప్పుడూ బయటపడలేదు.
ఈ ఇంటికొచ్చే ముందు ఈ ఇంట్లో వాళ్ళందరి గురించి చెప్పిందే గాని తన గురించి చెప్పింది నువ్వే తాత. ఈ ఇంట్లో ఇంతమంది ఉన్నారు కదా తాత, మీరందరూ చెప్పినా మీ కొడుకు అర్థం చేసుకోడా?
ఈ ఇంట్లో ఎటువంటి తప్పు జరిగినా ఇది తప్పు అని ఎవ్వరూ వేలెత్తి చూపలేరు. ఎందుకంటే వాళ్ళకి అర్హత లేదని భయం. నేను కూడా అంతేనేమో. ఇందాక బ్రిడ్జ్ మీద చూసావుగా, ఆ ఊరాడు ఈ ఊరాడు కొట్టుకోబోటం, దానికి కారణం నేనే. వాళ్ళిద్దరికీ తల్లులు వేరైనా తండ్రి ఒక్కడే. ఆ తండ్రి నేనే.
వాళ్ళిద్దరూ నీ కొడుకులా?
సర్లే, నువ్వేదో నా మనవరాల కోసం వస్తే నా పురాణం అంతా చెప్తున్నాను. అవన్నీ ఏం పట్టించుకోబోకరా మనవడా. అవును, మీ నాన్న ఏదో గుమ్మాస్తా అన్నావు. ఆ పట్నంలో ఇరుకిరుకు సందులు, చిన్న కొంపలో ఉండుంటావు. చూసావా ఇల్లెంత విశాలంగా ఉందో? నేను కట్టించిందే. నువ్వు ఇక్కడ ఉన్న రోజులు హాయిగా ఉండరా. ఇదిగో ఈ 500 ఉంచుకో, ఖర్చులకు ఉంటుంది అన్నట్టు. ఇదిగో అయిపోతే మళ్ళీ అడుగు, సిగ్గుపడబాక.
తాత దగ్గర 500 తీసుకున్నావు, భూమి దగ్గర ఎంత తీసుకున్నావేంటి? నిన్నేరే, నువ్వు కిరాయలుడువా? మరి వాళ్ళందరూ ఏంట్రా నిన్ను ఎలా బయటికి పంపాలని తెగ స్కెచ్లేసేస్తున్నారు?
అన్నయ్యా,
టచ్ చేస్తున్నావేంట్రా?
అబ్బా
చెయ్యి తిప్పితే ఎముకలు ఇరిగిపోవాలి.
అన్నయ్య, వాచ్ ఇంపోర్టెడ్.
ఇంపోర్టెడ్ వాచ్ అయితే నా చేతిలో ఆడదా? గుద్దుతే గుండె 16 ముక్కలు అయిపోద్ది. రారా రే. అరే ఈ విషయం మామయ్య తెలిస్తే ఏమవుద్దిరా?
వద్దన్నయ్యా, అయిపోతాను.
ఆహా, ముక్కు మీద గుద్దితే 3 చెరువుల బ్లడ్ బయటకు వచ్చేది.
అన్నయ్య చొక్కా నాది.
సర్దేరా, అన్ని సర్దేరా.
అన్నీ నువ్వే సర్దేస్తే ఇంకా నేనేం సర్దను?
నోరు లెగుస్తుంది ఏంట్రా? గుట్లు పీకి గోళీలాట ఆడేస్తా. అబ్బా గ్లామర్ మెయింటెనెన్స్ సారా అవసరమారా నీకు? నువ్వు ఉండేది ఒక్క రాత్రికేరా, తెల్లారేంత వరకు మామయ్య ఊర్లోకి రాడు. తెల్లారేంత వరకు మామయ్య ఇంటికి రాడు. నువ్వు సర్దేరా, నువ్వు సర్దేరా పుట్టాడా? సర్దే సర్దే సర్దేస్తా ఉండు, సర్దరా. నిద్రలా పట్టిందిరా నీకు? సర్దుకోమని చెప్పాను కదరా నేను నీకు.
అంటే అన్నయ్య, రాత్రంతా షూటింగ్ చేసుకొచ్చానన్నయ్య.
చీకట్లో ఏం కనిపించిందిరా నీకు?
కనిపించిందంతా లాగేశానన్నయ్య.
నన్ను కూడా దిగిపోయావు. తీ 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 తిన్నంది.
ఆల్రెడీ తీసేశానన్నయ్య.
స్మార్ట్గా ఉన్నానా, అందంగా ఉన్నానానీకంటే అందంగా ఉండి ఉంటానే. చూపెట్టు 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 చూపెట్టు. రత్తాలు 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 రత్తాలు. చూడే దుబాయ్ నుంచి నీకేం తెప్పించినా?
సెంటు సీసాలు, పౌడర్ డబ్బాలా?
2 రోజులు ఆగేశా, మనకు తిక్కలోడు దొరికాడు.
ఉమ్.
మావయ్య ఊరు నుంచి రావడం, మనం వాడి గురించి చెప్పేయడం, రైస్ మిల్లు మన సొంతది అయిపోవడం, ఆ తర్వాత అంతా చపక్ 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 చపక్.
హ్మ్.
కర్మ అన్నయ్య కర్మ. అప్పుడే ప్యాంట్ పొడిగింది వచ్చుగా. ఇంపోర్టెడ్ వాచ్ అన్న, జాగ్రత్త. అరే ఈ చిట్టిగాన్ని చాలా తక్కువ అంచనా వేసావురా. ఏంట్రా ఇది?
సీడీ ఆ బొమ్మ మొత్తం ఇందులో ఉంది. ఇంకో 30-40 ఉన్నాయి. చిట్టిగాడిని బాగా గట్టిగా హ్యాండిల్ చేసినట్టునా?
తొక్కలో చిట్టిగాళ్ళే అన్నయ్య, మళ్ళీ వాడి గురించి ఆలోచన కూడా ఒకటా అన్నయ్య?
అవునరే, నువ్వు గుద్దితే ఏంటి గుండె 16 వక్క, కళ్ళు పీకి గోళీలాడేసుకుంటా, ముక్కు మీద గుద్దితే 3 చెరువుల రక్తం.
ఏ ఊరుకో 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 ఊరుకో. ఏ తుడిచే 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 తుడిచే.
ఓవరాక్టింగ్ ఆపుతావా?
ఆపేసా అన్నయ్య.
ఒరే చిట్టిగా, నా మ్యాటర్ నీ వల్లే కాదు ఇంకెవడి వల్ల లీక్ అయినా రత్తాలు రైస్ మిల్ అనే సినిమా రిలీజ్ అయిపోద్ది రే.
అన్నయ్య నాకు అర్థమైంది అన్నయ్య. ఈ రోజు నుంచి నీ టెన్షన్స్ నా టెన్షన్స్ నా టెన్షన్ నావి.
చిట్టిబాబు, రాత్రి నుంచి అడుగుతున్నారు కదా, మామయ్య గారు వచ్చారు.
ఓయ్
భూమి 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 త్వరగా రా. భూమి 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 ఏ భూ, మన ఇద్దరం లవర్స్ అని అందరినీ నమ్మిద్దామని అలా పిలిచా. బాగుందా?
లవర్స్ని ఎలా పిలుస్తారా క్రిష్?
ఏ అలా అనిపించలేదా? మరి నీ ఫ్రెండ్ ఏంటి ఒరే గిరి అని పిలిచేస్తా ఉంటుంది. అమ్మో, దాన్ని అర్జెంటుగా కంట్రోల్లో పెట్టాలి.
సరే టిఫిన్ చేద్దు కానీ రా.
భూమి, లంగా ఓణీలో బాగున్నావు, not bad.
సరే రా.
అమ్మా ఎంతసేపే?
రా అన్నయ్య, రా కూర్చో.
ఎరా భయమా వినయమా?
భయంతో కూడిన వినయ గౌరవం అన్నయ్య.
కూర్చో.
ఈ రోజు నీకు ఈ రెండెట్లే. ఈ ప్లేటు బయట వాళ్ళకి కాదు, ఇంట్లో వాళ్ళకి.
మా మహాలక్ష్మి అత్తయ్య పొగిడితే చాలు పడిపోతుంది.
అవునండి, దేవతలాంటి మిమ్మల్ని ఇంట్లో పెట్టుకుని మరి భూమి ఏంటండి వేరెవరినో పొగిడింది?
ఎవరిని పొగిడింది?
అదేనండి, ఆవిడ పేరేదో మా మహా మహాల్.
మహాలక్ష్మ.
కరెక్ట్ అండి, ఆవిడే. అసలు మీరుండగా ఆవిడ గురించి చెప్పడం నాకేం నచ్చలేదండి.
ఇంకేం చెప్పింది?
దెబ్బకు ప్లేట్ మార్చింది.
అబ్బో చాలా చెప్పిందండి. ఈ ఇంట్లో ఎవరికి నచ్చినా నచ్చకపోయినా మహాలక్ష్మి గారికి మాత్రం నచ్చాలంట. నచ్చుతానో లేదో.
బాబు.
అమ్మ వద్దే.
ఏంటండి?
ఆ మహాలక్ష్మిని నేనే.
మీరా? మీరా మహాలక్ష్మి అంటే మీరా? ఏ భూమి, ఎంత ధైర్యం దానికి! లేకపోతే మీతో దోశలు పెట్టిస్తుందా నాకు?
అయ్యయ్యో, నువ్వు కూర్చో బాబు, నువ్వు కూర్చో.
ఏంటి క్రిష్?
నువ్వు ఆగవే, నువ్వు తింటుండు, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
అలాగే.
అయ్యో
అమ్మో, ఓ నాయనో, ఓ దేవుడో, నువ్వు మామూలు నటుడివి కాదు, నట సార్వభౌముడివి.
ఏంటే?
ఏంటత్తయ్య?
ఇదిగో, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నాకు మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చేశాడు. నాకు నచ్చాడని ఎవరికి చెప్పకే. కృష్బాబు ఆగు, ఇంకో రెండు దోశలు తీసుకొస్తాను.
అయ్యా, ఈ ఎద్దులు రెండు ముసలై అయిపోయాయి, ఎందుకు పనికొచ్చిలా లేవు, ఏం చేయమంటారు?
అవి కనీసం ఇన్నాళ్ళు ఇంటి కోసం పనిచేసాయి. అసలు ఏ పని పాట లేకుండా ఇంట్లో పడి రెండు పూట్ల మేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళతో పాటు వీటికి కూడా వేసేయండి.
అన్నయ్య, వాడంతా మనల్నే కదూ?
ఏంటి డౌటా? కొంపదీసి రోషం వచ్చి వెళ్ళిపోతావు ఏట్రా?
కావాలంటే నువ్వెళ్ళు. దసరా పండుగ దగ్గరలో ఉంటే నేను వెళ్తాను.
అబ్బా, ప్లేస్ భలే ఉంది బాబాయ్, బాగా సెలెక్ట్ చేసుకున్నారు.
వై, నువ్వేంటి ఇక్కడ లేకవు?
అదేం బాబాయ్ అలానే సావు? ఎప్పటికైనా నేను కూడా మీలాగే సెటిల్ అవ్వాల్సింది ఇక్కడేగా. ఈ ప్లేస్ మన ముగ్గురం పంచుకుందాం.
ఏంటేంటి?
అవును బాబాయ్, మిమ్మల్ని చూసి నేను ఫిక్స్ అయిపోయా. ఎల్లరికా వచ్చేస్తానా?
ఇప్పుడు ఎట్టా?
వాడు వచ్చాడు అనుకో, వాడు అసలు అడుగుతాడు, మనం కొసలు అవుతాం.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
బొట్లో వేసేసుకుందాం.
మరి బుట్ట.
ఇదిగో అబ్బు, ఈ ఇంట్లో నీతో ఎవరు మాట్లాడరు, కొత్త కొత్త మాట్లాడేది మేమే. నీకేం కావాలని మమ్మల్ని అడుగు.
అలాగే బాబాయ్.
ఏమో. బావా బావా, ఎంత చెప్పినా వింటలేదు బావా, వచ్చి మా మధ్యలో కూకున్నాడు.
పిలవగానే తోక ఊపుకుంటూ వచ్చినప్పుడే తెలుస్తుంది ఏ జాతో. జాగ్రత్త.
అలాగే బావా.
మనవడా, ఇట్లాంటి ఏమి నువ్వు మనసులో పెట్టుకోబోకరా.
ఓయ్, ఏంటి ఫీలింగా? ఏవేవో వద్దని చెప్పేది. నువ్వేం భయపడకు తాత, ఇవన్నీ మనల్ని ఏం చేయలేవు. వచ్చానుగా, పని పూర్తి చేసుకునే వెళ్తా.
సూపరు.
అయ్య బాబోయ్, మా నాన్న
ఎక్కడున్నావు నాన్న?
ఎక్కడున్నా? సౌత్ ఆఫ్రికాలో ఉన్నా నాన్న.
హే క్రిష్, అక్కడ నేషనల్ సఫారీ అని పెద్ద జూ ఒకటి ఉందిరా. రకరకాల జంతువులు ఉంటాయి అక్కడ. నీ లైఫ్లో ఎప్పుడు చూసుండవు.
మీరు చెప్పింది నిజమే నాన్న. ఇన్ని రకాల జంతువులు నా జీవితంలో ఇప్పుడు చూడలేదు. బాగున్నారు. అదే అదే I mean బాగున్నాయి.
But I missing you man.
Miss you too నాన్న, బాయ్. మా నాన్న నేను ప్రపంచం మొత్తం తిరిగేస్తున్నా అనుకుంటున్నాడు. నువ్వు నా కనీసం నీ ఊరు కూడా చూపించట్లేదు.
సారీ, 5 minutes బయటికి వెళ్దాం. ఈ కనిపించే పొలమంతా మాదే.
వెనకాల ఇంత ఉన్నప్పుడు అందమైన నీ కూతురుతో పాటు ఆస్తిని కూడా లాక్కెళ్ళిపోతానంటే మీ నాన్నకే కాదు ఏ నాన్నకైనా బాధగానే ఉంటుంది.
క్రిష్, కళ్ళు తాగుదామా క్రిష్?
నాకు ఇప్పుడు అర్థమైంది నీకు ఆ కిట్టు తాబేలంటే ఎందుకంత ఇష్టమా అని.
ఎందుకు?
అది కూడా ఇంతేగా, ముందు ఎవరైనా వస్తే చాలు భయంతో తల లోపల అనేసుకుంటుంది. ఎవరూ లేరని తెలిసినప్పుడు తల బయటకు పెట్టేసి చాలా ఫ్రీగా ఉంటుంది, నీలాగే.
రాయ్, ఈ ఊర్లో నువ్వు ఉండేది ఇంకా కొన్ని రోజులేరా. ఎంత తిరగాలో తిరిగాయి.
ఏనా మాకు పెళ్లి చేసి పంపించేస్తున్నావేంటి?
మామయ్య అడ్డు లేకపోతే నిన్ను పాటికి వేసేసేవాణ్ణి.
ఎర్రి లేడీస్ ఉన్నారన్నయ్య అంటే బాగోదు. అన్నయ్య నీకు విషయం చెప్పనా? ఏసేయాలనిపించినప్పుడు ఏసేసేవాడే మగాడని నాకు అనిపించింది అనుకో, అడ్డం ఎవడొచ్చినా ఆగను. ఏ భూమి దా.
అయిపోయాడు.
పెళ్లి కాని అమ్మాయిని వెంటేసుకుని ఇష్టం వచ్చినట్టు తిరగడానికి పట్నం కాదు, ఊరు. 10 మంది చూస్తారన్న బుద్ధి కూడా లేదు నీకు.
పెళ్లి కాకుండానే నన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని ఊరందరికీ తెలిసేలా చేసింది మీరే కదా.
ఎదిగిన ఆడపిల్లని బయటికి తీసుకెళ్లేటప్పుడు ఇంట్లో వాళ్ళకి చెప్పాలన్న సంస్కారం కూడా లేదా నీకు? నిన్ను కాదులే, నిన్ను పెంచిన అమ్మ నాన్నలు అనాలి.
ఎరా చిట్టి,
అన్నయ్య
చెప్పలేదా?
ఏంటి?
అదేరా, మీ ఇద్దరు లవర్స్ అయి ఉండి కొంపలేం తగలెడతారు, ప్రేమ పావురాలుగా సరదాగా ఊరు మొత్తం తిరిగిరండి, మావని నేను మేనేజ్ చేస్తాను కదరా, మరి చేయలేదా?
ఓహో, అలా చెప్పానా?
ఏరా చెప్పావా?
అది నాన్న చెప్పానంటే అలా చూస్తాడేంటి? అన్నయ్య చెప్తే చెప్పినట్టే మాయ.
ఎరా, ఈ దెబ్బతో వెళ్ళిపోతాను అనుకున్నావా?
అనుకోవడం ఏంటన్నయ్య, ఆల్రెడీ నీ పెట్టు కూడా సర్దేశా. 1 నిమిట్ టైం ఇస్తే యాస్టీస్గా సర్దేస్తానే, ప్రామిస్. అమ్మతోడు ఈ టైంలో ఎవరు అన్నయ్య?
నా అసలు గర్ల్ ఫ్రెండ్ రా, మాట్లాడేసి వస్తా.
అన్నీ నాకే తెలుస్తున్నాయి ఏంటో.